Hi, hello, welcome back to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ ఎండు చేపలు. ఎప్పుడు నార్మల్ రెసిపీసే కాకుండా ఇలా పల్లెటూరు స్పెషల్స్ అప్పుడప్పుడు చేసుకుంటే సూపర్ ఉంటాయి. సో ఆలస్యం లేకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎండు చేపలు ముందుగా వేయించుకోవాలి కాబట్టి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని వాటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని సైడ్కి తీసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వేగిన తర్వాత అందులో టొమాటో పీసెస్ని వేసుకోవాలి. ఈ టొమాటో పీసెస్ అనేవి బాగా మగ్గిపోవాలన్నమాట. అవి బాగా మగ్గిన తర్వాత మనం అందులో వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మగ్గడానికి దగ్గర దగ్గర ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes తర్వాత అందులో 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత అందులో 3 to 4 spoons వరకు కారం వేసుకోండి. కారం అయితే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత అందులో ముందుగానే వేపి పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని వేసుకోవాలి. అవి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కావలసినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో 1.5 స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 10 to 15 minutes వరకు బాగా కుక్ అవనివ్వాలి. ఇలా దగ్గర పడ్డాక అందులో కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపలు వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thanks for watching.